విశాఖలో ఇండస్ హాస్పిటల్లో మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. ఈ ప్రమాదంలో బయటపడిన రోగులను ఇతర ఆసుపత్రులకు తరలించారు. కేజీహెచ్తో పాటు రెండు ప్రైవేట్ ఆసుపత్రుల్లో దాదాపు నలభై ఐదు మంది చికిత్స పొందుతున్నారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన తండ్రి పరిస్థితి విషమంగా ఉందని, ఇదే ఆసుపత్రిలో ఐసీయూలో ఉంచామంటున్నారని, తన తండ్రి రామకృష్ణ నాయుడు పరిస్థితి ఏమిటో తెలియడం లేదని కుమార్తె ఆవేదన వ్యక్తం చేస్తోంది.
సార్ మా ఫాదరు ఐసీయూలో ఉంటే కిందన నేను సెల్లార్లో వెయిటర్స్ అండ్ అటెండర్స్ అని కిందన పంపించేశారు. ఒకసారి బ్లాస్ట్ అయిందని చెప్పి కింద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వచ్చి అది ఆపేశారు సార్. ఆపేసి ఫైర్ తాలూకు అన్ని పైకి పట్టుకెళ్ళారు సార్. పైకి పట్టుకెళ్ళి స్మోక్ వచ్చేస్తుందని చెప్పి మా ఫోర్త్ ఫ్లోర్ వాళ్ళని కేర్ చేశారు సార్. ఫస్ట్ ఫ్లోర్లో ఓపీ పేషెంట్ అందరినీ బయటికి పరిగెట్టి వెళ్ళిపోమన్నారు తప్ప ఐసీలో ఉన్న వాళ్ళైతే కేర్ తీసుకోలేదు సార్. ఐసీలో ఉన్నారు, మేము వెళ్తామంటే మమ్మల్ని పంపించలేదు. Then again ఐసీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఏమి వెళ్ళటం లేదు, స్మోక్ ఏం వెళ్ళట్లేదు, బాగానే ఉంది బాగానే ఉంది అన్నారు సార్. అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. స్మోక్ అది బాగా బయటకు వచ్చేస్తుంటే ఆల్రెడీ ఆక్సిజన్లో ఉన్న వాళ్ళ పేషెంట్స్కి ఏమో స్మోక్ పీల్చేశారు సార్. స్మోక్ పీల్చేయడం వల్ల ఏంటంటే మా ఫాదర్కి ఈ కంట్లోంచేమో బ్లడ్ బ్లీడ్ అయింది సార్. బ్లడ్ బ్లీడ్ అయింది, కళ్ళు తేల్చేశారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ మెడికవర్లోకి తీసుకెళ్తారు. వెంటనే ఈ స్టెప్స్ స్టేజ్లో ఊపేసి తీసుకెళ్ళి సార్. మెడికవర్లోనేమో ట్రీట్మెంట్ తీసుకున్నారు సార్. తీసుకొని వెంటనే బెడ్ క్లియర్ చేసేయండి, తీసుకెళ్ళిపోండి అన్నారు సార్. అదేంటి సార్ అక్కడ బాగానే ఉన్నారు కదా అని చెప్పి అడిగితే మళ్ళీ మేము చూస్తామని చెప్పి బయటికి పంపించారు సార్. బయటికి పంపించేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వేరే మా పర్సన్ని పిలిచేసి పిలి పిలిచి మళ్ళీ హార్ట్ బీట్ అయితే రెస్పాండ్ అవుతుంది, మేము ఉంచుతున్నామని చెప్పి పంపించారు సార్. ఇప్పటికి one and half one and half hour అవుతుంది. మాకు ఏం చెప్పటం లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వటం లేదు. కూడా ప్రస్తుతానికి అయితే చూడలేదు సార్, చూపించటం లేదు. వాళ్ళు తీసుకెళ్ళిపోండి అన్న పొజిషన్కి అయితే అతను ఏం రెస్పాండ్ అవ్వలేదు రెస్పాండ్ అవ్వలేదు ఏంటి పరిస్థితి అంటే సిపిఆర్ చేసేసి హార్ట్ బీట్ వస్తుందని చెప్పి చెప్పారు సార్. సార్ ఐసీయూలో ఉన్నారు సార్ మా ఫాదరు. ఐసీయూలో.